Hi friends, welcome back to my channel Dimple Baby YouTube channel. ఈరోజు అయితే నేను మీకు ఎంతో టేస్టీగా ఎంతో ఆరోగ్యంగా ఉండే మెంతి కూర పప్పును చూపిస్తున్నాను, వచ్చేయండి. దీనికోసం అయితే ఒక కుక్కర్ తీసుకొని కడిగి శుభ్రంగా ఉంచుకున్న మెం మెంతెమాకులను క కుక్కర్లో వేసుకోవాలి. నేనైతే ఇక్కడ మెంతెం కూరను ఉడికించే చూపిస్తున్నాను. ఆయిల్లో ఫ్రై చేయకుండా ఇలా ట్రై చేస్తే ఎంతో టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే ముందుగా నానబెట్టి ఉంచుకున్న కందిపప్పును అలాగే ఒక స్పూన్ పసుపును కూడా వేసి ఒక గ్లాస్ వాటర్ వేసి కుక్కర్ మూత పెట్టేసుకొని బాగా ఉడిచు ఉడికించుకోవాలి. మెంతెం కూరను ఉడికించి చేసుకోవడం వలన ఈ పప్పు అనేది ఎంతో టేస్ట్గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? అయితే ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా కుక్కర్లో పెట్టి ఉడికించుకున్న తర్వాత మూడు విజిల్స్ రానివ్వాలి. మూడు విజిల్స్ తర్వాత గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు పప్పు ఉడికిందో లేదో చూద్దాం. ఇప్పుడు చూసారా, ఇక్కడ ఎయిటీ పర్సెంట్ పప్పు అనేది ఉడికిపోయింది. ఇందులోనే ఒక స్పూన్ కారం మన రుచికి సరిపడా, అలాగే ఆనియన్స్ టమాటోస్ వేసి కొంచెం చింతపండు రసం కూడా వేసుకొని ఇంకొక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా కారం కారం కూడా ఇలా కుక్కర్లో వేసి ఉడికించుకోవడం వలన ఈ పప్పు అనేది ఎంతో టేస్టీగా వస్తుందండి. ఇప్పుడు ఒక విజిల్ వచ్చే వరకు ఇంకొద్దిసేపు ఉడికించుకుందాం. ఒక విజిల్ వచ్చిన తర్వాత చూసారా, పప్పు ఎంత బాగా ఉడికిపోయింది. కారము టమాటాలు మంచిగా ఉడికింది కదా. ఇప్పుడు మంచిగా మెదుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీంట్లోనే మనం మన రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు మొత్తం కలిపేటట్టు మంచిగా కలుపుకోవాలి. అలాగే మీరు ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని ఇంకొక గిన్నె పెట్టుకొని ఇందులో మనం మన పోపుకు సరిపడా ఆయిల్ని వేసుకొని కొంచెం ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర, అలాగే కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ వెల్లుల్లి ఇట్లా కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవడం వలన పప్పు అనేది చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు వెల్లుల్లి అనేది మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పును యాడ్ చేసుకుంటే ఎంతో టేస్ట్గా ఉండే మెంతి కూర కందిపప్పు అనేది రెడీ అయిపోతుంది. ఈ పప్పు అనేది మనకు అన్నంలోకి అయితే ఎంతో టేస్ట్గా ఉంటుంది. Thanks for watching my channel అండి.